ఎన్నికల్లో పోటీపై త్వరలోనే నిర్ణయం తీసుకుంటానని మాజీ మంత్రి Konathala Ramakrishna తెలిపారు. హైదరాబాద్ నుంచి విశాఖకు వచ్చిన కొణతాలకు అభిమానులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. అనకాపల్లిలో ఈ నెల ఇరవై ఒకటిన కార్యకర్తలతో సమావేశం అనంతరం ఏ పార్టీలో చేరతానో నిర్ణయం ప్రకటిస్తానని చెప్పారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో స్టీల్ ప్లాంట్, పోలవరం, సుజల స్రవంతి, ఉత్తరాంధ్ర అభివృద్ధి వంటి అంశాలపై చర్చించామన్నారు.
జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని కలవడం జరిగింది. వారితో వివిధ విషయాల మీద చర్చలు కూడా జరపడం జరిగింది. వారితో ముఖ్యంగా ఆంధ్ర అభివృద్ధి విషయంలో కానీ, పోలవరం ప్రాజెక్టు, స్టీల్ ప్లాంట్ విషయంలో, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి, రైల్వే జోన్ అని ఇతర అంశాలు ఏవైతే ఉన్నాయో ఆ అంశాలన్నిటి మీద మాట్లాడడం జరిగింది విపులంగా. ఆదివారం ఇరవై ఒకటో తారీఖున ఉదయం పది గంటలకు అనకాపల్లిలో ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో జరిగిన విషయాలన్నీ కూడా వారితో తెలియపరిచి, వారి అభిప్రాయాలన్నీ కూడా తీసుకొని, వారందరి అభిప్రాయాలు క్రోడీకరించి నా నిర్ణయం ఇరవై ఒకటో తారీఖున నేను అనకాపల్లిలో వీళ్ళతో అందరితో మాట్లాడాక, సమావేశం అయినాక.